Paadi Pantalu Channel చూస్తున్న రైతులకి నమస్కారం అండి. ఈరోజు మనం పెద్దవటిపల్లి గ్రామం, ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లాలో ఉన్నాము. గత 10 సంవత్సరాలుగా మన రైతైన శ్రీ వేగే శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. వీరు 10 ఎకరాలని 10 సంవత్సరాలుగా కౌలుకి చేస్తున్నారు. సొంత పొలం కాకుండా ఓన్లీ కౌలుకే చేసుకుంటున్నారు. వీరు ఈ 10 సంవత్సరాల్లో ఈ ఆయిల్ పామ్ తోటలో సంరక్షణ ఎలా చేసుకుంటున్నారు, లాభ నష్టాలు ఎలా ఉన్నాయని వారి మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ 10 సంవత్సరాలు చేసుకుంటున్నారు కదండి, ఇప్పుడు ఈ చేసుకోవటం వల్ల మీకు ఎలాంటి లాభ నష్టాలు వస్తున్నాయి దీంట్లో?
దీంట్లో అసలు నష్టం అనేది ఏముండదండి. అసలు నష్టం అనేది లేదండి. దొంగలు ఎత్తుకెళ్ళిపోతారని లేదండి. ఇంకొకళ్ళు అక్రమంగా దోసుకుంటారని లేదండి. డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ రేట్ అండి. అసలు మనకి ఎన్ని టన్నులు దిగుతాయి ఏంటనేది మొత్తం అంత లెక్కేనండి. అసలు ఏది లేదండి దీంట్లో.
ఓకేనండి.
అసలు వర్షం వస్తే పన మునిగిపోద్ది, కొట్టుకుపోద్ది అసలు అనేది కూడా ఏమీ అసలు ఇంత అవకాశం కూడా లేదండి.
అంటే ఇప్పుడు మీరు ఈ మొక్కలు ఎన్ని సంవత్సరాలకి వేసుకున్నాక మీరు కౌలుకు తీసుకున్నారు రైతులు?
ఇది మామూలుగా అండి వేసిన తర్వాత సంవత్సరంన్నర తీసుకున్నామండి. సంవత్సరన్నర
సంవత్సరన్నరకే మరి కొట్టుడికి వస్తాయండి ఇవి కోత?
రావండి, సంవత్సరన్నర రావండి. మేము తీసుకున్నప్పుడు చిన్న మొక్కలండి. తర్వాత సంవత్సరం పెంచామండి. 2 సంవత్సరాల లోపు కాపుకొచ్చింది. సంవత్సరానికి 2 సంవత్సరాల లోపు కాపు వచ్చిందండి. కాకపోతే 2 సంవత్సరాల లోపుకి తీసుకోరండి, కాయ తీసుకోరు.
ఇది కంపెనీ వాళ్ళు తీసుకోరు.
తీసుకోకపోతే కంపెనీ వాళ్ళు తీసుకోరండి.
కోతకైతే వస్తాయి.
కోతకు వచ్చేస్తాయండి. మనం అంటే కోత కంటేనండి మనం వేసుకున్న ఎరువు వీటిని బట్టి వాతావరణం బట్టి మొక్క బట్టి వచ్చేస్తుందండి. ప్లాంటేషన్ బాగుంటుంది, దాన్ని బట్టి వస్తుంది.
ఓకేనండి. ఇప్పుడు ఏ రకం పామ్ ఆయిల్ అంటే వెరైటీ ఉంటుంది కదా,
వెరైటీ మొత్తం థాయిలాండ్ అండి.
థాయిలాండ్ వెరైటీ.
థాయిలాండ్ మొత్తం థాయిలాండ్ నుంచి అండి వచ్చేది మొక్క మొత్తం. ఇది థాయిలాండ్ మొక్క అండి.
అంటే కంపెనీ వాళ్ళు ఇస్తారా లేకపోతే?
ఇత్తనం కంపెనీ అండి. అసలు మనకు అసలు బయట అనేది దొరికిన అవన్నీ ఉట్టి మాటలండి. మొత్తం థాయిలాండ్ మొక్క. దీనికి సంబంధించింది మన నూజివీడులో ఉంటుందండి ప్లాంట్. ఒక 2000 ఎకరం మడిచెర్ల 2000 ఎకరంలో ఉంటుందండి ప్లాంట్. మొత్తం థాయిలాండ్ అండి. ఇప్పుడు మనకి ఇత్తు పడిన తర్వాత అక్కడ మొక్క మొలిసింది చూసారండి.
చిన్నది
అక్కడ మొక్క మొలిసింది. ఆ మొక్క కూడా మనకు పనిచేయదండి.
వాళ్ళు ఇచ్చిన మొక్కనే మనం తీసుకొని వేసుకోవాలి.
వాళ్ళు ఇచ్చిన మొక్కే క్రాస్ పెట్టి చేస్తే మనం వేసుకోవాలండి. అసలు ఏ మొక్క పనిచేయదండి.
అంటే ఇప్పుడు మీరు కొత్తగా వేసుకునే వాళ్ళు మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలంటారు మొక్కలు?
కంపెనీ వాళ్ళు ఇస్తారండి. కంపెనీ వాళ్ళు ఇస్తారండి.
ఇప్పుడు పామ్ ఆయిల్ కంపెనీ వాళ్ళని కన్సల్ట్ అయితే వాళ్ళు వేస్తారు.
కంపెనీ వస్తారండి. వాళ్ళే మనం మొన్న చేను పేపర్లు, భూమి పేపర్లు, అవుట్ సంతకాలు ఇవన్నీ చాలా ప్రాసెస్ ఉంటుంది. అది కూడా అండి. ఎట్ట పడితే అట్ట ఎవరు కూడా ఎవరండి. కంపెనీ వాళ్ళతో టైఅప్ అయినట్టు ఇవ్వాల్సిందేనండి.
అయితే మొక్క ఎంత పడిద్దండి కొత్తగా వేసుకున్నాం అంటే?
మొక్క వచ్చేపాటికి 157 రూపాయలు అంత పడిందండి మాకు. మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మొన్న సబ్సిడీ వచ్చేసిందండి.
ఓకేనండి. అంటే కొత్త అంటే మీరు వేసుకున్నారా కొత్తగా ఏమన్నా మొక్కలు?
అక్కడ 4 ఎకరాలు వేసామన్నా కానీ సంవత్సరంన్నరలో. అంటే చేను ఆయన ద్వారా వేయించామండి. ఆయనే మొత్తం కాగితాలన్నీ పెడితే ఆయనే వేసారు. ఆయనే ద్వారానే మనకు సబ్సిడీ పడిపోయిందండి.
మొక్కలు వేసుకోవటానికి మరి మీరు ఎట్లా చదును చేసుకున్నారు నేలని కొత్తగా?
మామూలుగా వ్యవసాయం భూమి అండి. అంతకుముందు వ్యవసాయం భూమి అయితే మామూలుగా చదును చేసుకుని మామూలు పైప్ లైన్ వేసుకున్నామండి.
పైప్ లైన్ ఎకరానికి 55 మొక్కలు పడతాయండి.
ఎకరానికి 55. అంటే గుంతలది ఎట్లా తీసుకోవాలి ఏంటని?
55 మొక్కలు అండి కంపెనీ వాళ్ళు ఇచ్చేది. గుంటలు ఆ కంపెనీ వాళ్ళు వస్తారండి. అసలు మనకి ఏం సంబంధం లేదండి, మొత్తం కంపెనీయే చూసుకుంటుందండి. మొక్క మనం డబ్బులు ఇస్తే కట్టేసి వస్తే పలానా రోజు వచ్చి మొక్క వేసుకెళ్ళమంటారు. దానికి మనకు కుదిరితే మన ఏమైనా వెహికల్ పెడతారు, లేదంటే వాళ్ళ వెహికల్తోనే పంపిస్తారు. వాళ్ళ మనిషిలో వచ్చి ఇంత తీయాలి ఇంత తీయాలని తీసేసి మన ఇంత పిండి వేయాలంటారండి. ఆ పిండి పురుగు పట్టుకోకుండా గులుకులు వేసేసి బూడిసేసి వెళ్ళిపోతారండి.
అంటే వాళ్ళు ఏమేమి వేసుకోవాలని చెప్తారు దగ్గరుండి మనం పను.
వాళ్ళు చెప్తారండి. సూపర్వైజర్ వస్తాడండి, కంపెనీ నుంచి సూపర్వైజర్ వస్తాడండి. పెట్టే ముందు సూపర్వైజర్ వస్తాడండి. మనం చూసుకోవడానికి 15 రోజులకు ఒకసారి ఆ మొక్క ఏదైనా తేడా వస్తే వెంటనే సూపర్వైజర్ ఫోన్ చేస్తే ఈ పూట కుదరకపోతే సాయంత్రం వస్తాడండి, సాయంత్రం కుదరకపోతే రేపు పొద్దునకి వచ్చేస్తాడండి.
ఓకేనండి. అంటే సూపర్వైజర్ వచ్చి ఎట్లా వేసుకోవాలో చెప్తారు, దగ్గరుండి మనమే వేయించుకోవాలి. కూలోళ్ళని మనమే హైర్ చేసుకోవాలి, కూలోళ్ళని కూడా వాళ్ళే తీసుకోవాలి.
అవునండి అవునండి అవును. లేదండి, వాళ్ళే పంపించేస్తారు. పేమెంట్ మనదే మొత్తం, అసలు ఏముందండి మొత్తం వాళ్ళే.
అంటే మామూలుగా మనం ఉండి పేమెంట్ కడితే చాలు.
పేమెంట్ కడితే చాలు.
ఆహా.
ఎందుకంటే ఇది ఎవరు పడితే వాళ్ళు వేయరండి. ఇది ఇప్పుడు అంటే మనకి ఇంకా డెవలప్ అవ్వలేదండి ఈ ఏరియా.
ఆహా. ఓకే. ఓకే.
అంటే ఇది ఎప్పుడో డెవలప్ అవ్వాల్సిందండి, మరి ఎందుకు డెవలప్ అవ్వాలి? ఎవరి కాళ్ళు ఈ వ్యవసాయం అంటే మన వాళ్ళకి పిచ్చి కదండి. ఈ శనగని ఇవని ఆగారు. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందండి. ఒక 3 ఏళ్ళు కరోనా టైం నుంచి బాగా డెవలప్ అయిందండి.
ఓకే అండి.
కరోనా టైం నుంచి బాగా డెవలప్ అయింది. అయ్యేపాటికి ఇప్పుడు మొత్తం మన వాళ్ళకి ఇక్కడ ఎవరి వాళ్ళకి ఇంత గోతులో తవ్వాలని తెలియదండి. వాళ్ళు వచ్చి తవ్వేసి వెళ్ళిపోతారు.
తెలియదు. సో ఇంత నాలెడ్జ్ లేదు కాబట్టి మొత్తం కూలీల దగ్గర నుంచి ఏదే పిండి కానీ ఏదైనా కానీ ఎరువులు కానీ వాళ్ళే మొత్తం వేసి సెట్ చేసి పోతారు.
అవునండి, వాళ్ళే సెట్ చేసి వెళ్ళిపోతారండి.
ఇంత అమౌంట్ ఇస్తే సరిపోయిద్ది.
అవునండి, మొక్కకి 24 రూపాయలు తీసుకుంటారండి.
ఎంత తీసుకుంటున్నారండి ఎకరానికి? మొక్కకి మొక్క పడే కాస్ట్ 114 కొనటానికి, ఇది ఒక 24, మొత్తం కలిపి ఒక 150 రూపాయలతో అయిపోయింది.
24 రూపాయలండి. అవునండి, 24 రూపాయలండి. ఇది కంపెనీ వాళ్ళతో కట్ట అవసరం లేదండి. మనం మొక్క కట్టేసేస్తే వాళ్ళ మనుషులే మనకు పెడతానికి వస్తారండి. ఇది ముఠా ఉంటుందండి ఆ కంపెనీకి.
అవునులేండి. ఆహా, మొత్తం కలిపి ఒక మొక్కకి ఒక ఎకరం వేయటానికి ఎకరం మొత్తం మీద ఎంత పెట్టుబడి అవ్వచ్చు మొక్కతో పాటు వేసినందుకు కూడా?
మొక్కతో పాటు ఇవన్నీ వేసుకుంటానండి 250 రూపాయలు పైన అవుద్దండి.
75. 175 దాకా మళ్ళీ ఆ మిగతా కాస్ట్
మరి దాంట్లో మన యాప్ పిండి వేయాలండి, ఎరువు వేయాలి.
అవి కూడా సపరేట్ మళ్ళీ.
మరి అవి కూడా మొక్కకు ఒక 20 రూపాయలు వేసుకోండి.
ఆహా.
ఈ ఒక 20 రూపాయలు, అవి ఒక 20 రూపాయలు అవుతుంది.
అంటే మొక్కకి
తవ్వు పెట్టేవాళ్ళు 25 రూపాయలు అండి. మొక్కకు 20 రూపాయలు ఎరువు అండి. ఈ 50 రూపాయలు, అదొక 50, 150 రూపాయలు, 200. ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఒక 10 రూపాయలు, ఏదైనా 250 రూపాయలు అవుద్దండి మొక్క మన భూమిలో పెడతానికి.
ఓకే. అంటే ఎకరానికి ఎన్ని మొక్కలు అట్లా?
55 మొక్కలు వేస్తామండి.
55 ఇంటూ 250, 13,000 నుంచి 14,000 వరకు అయింది.
250, 13,000. సరే, 14,000 వేసుకోండి. 14,000 అటు ఇటుగా అవుతుంది.
అదేలేండి. ఒక ఎకరానికి 14,000 మనం డబ్బు కడితే చాలు, మొక్కల దగ్గర నుంచి మొత్తం వాళ్ళు వేసి వెళ్ళిపోతారు.
14,000 మొత్తం వాళ్ళు వేసి వెళ్ళిపోతారండి. మనం డబ్బు కట్టుకొని పై ఎత్తున చూసుకుంటూ ఉంటే సూపర్వైజర్ ప్రతి ఒక్క క్షణం తిరుగుతూనే ఉంటాడండి.
కంపెనీ వాళ్ళు ఎంత కేర్ తీసుకోవడానికి కారణం ఏంది మరి ప్రైవేట్ కంపెనీ వాళ్ళు?
కంపెనీ అంటే ప్రైవేట్ కంపెనీ అయినా కానీ వాళ్ళు మరి ప్లాంటేషన్ ఇచ్చి మరి పెంచి మొక్క అంటే ఏంటి మనం చెయ్యాలనే ఇదండి. వాళ్ళకి మళ్ళీ పై కంప్లైంట్కి వెళ్తే గోల.
ఆహా! అందుకని వాళ్ళు వచ్చి చేస్తారు.
ఇప్పుడు అస్సలు ఊరుకోరండి. ఒక ఆవుటి బిల్లుకి ఒక సూపర్వైజర్ ఉంటాడండి. చిన్న
అంటే ఇప్పుడు మీ కంపల్సరీగా మరి వాళ్ళ ఫ్యాక్టరీకే తోలుకోవాలా వీటిని మరి ఇంకా అప్పుడు?
అవునండి. ఇప్పుడు ఇది తోలుకుంటాం అంటేనండి, ఇప్పుడు చేను ఉన్నారు, చేను కవులు తీసుకుంటున్నారు.
ఎందుకంటే
కవులు తీసుకున్నప్పుడు వాళ్ళ ఒక అకౌంట్ ఇస్తారు. వాళ్ళ అకౌంట్ తోలాల్సింది కంపల్సరీ.
హుహు.
అకౌంట్కి. లేదు ఎక్కువ చేనులు తీసుకున్నప్పుడు ఎవరిష్టం వాళ్ళదండి.
ఇప్పుడు సూపర్వైజర్ వచ్చి మొక్కేసి కొంచెం అలర్ట్గా చూసి మొక్కకి ఏం కావాలో చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ కంపెనీకే తోలాలి.
తోలాల్సిందేనండి, తోలాల్సిందే.
అగ్రిమెంట్ ఏమి ఉండదు కానీ కాకపోతే ఆ కన్సర్న్ మీద వచ్చి చేస్తున్నారు కాబట్టి
అగ్రిమెంట్ ఏమి ఉండదండి. ఇప్పుడు సీజన్ అన్ సీజన్ ఉంటుంది కండి. ఇప్పుడు సీజన్లో తీసుకోలేదు, అన్ సీజన్లో తీసుకున్నారు పలానా అని ఉంటుందండి.
అందుకని
కాదే ఒక 1000 రూపాయలు డిఫరెన్స్, 2000 రూపాయలు డిఫరెన్స్ ఉంటుందండి అక్కడికి ఇక్కడికి, తెలంగాణకి మనకి అంతే, అంత మించి ఏమి ఉండదు. అయినా మన కంపెనీ ఇది బాగుంటుందండి అసలు దేనికైనా కానీ.
మీ కంపెనీ అంటే ఎక్కడండి అది?
ఇది రుచి అండి, అంపాపురం, అంపాపురం రుచి.
రుచి అంబాపురం రుచి పామ్ ఆయిల్ ఫ్యాక్టరీయా?
అవునండి రుచి.
ఇప్పుడు మొక్క వేసుకున్న తర్వాత మరి అంతర్కృషి ఏమైనా చేయాల్సిన పని లేదా?
కలుపు మందులు కొట్టుకోవాలండి, మందులు వేసుకోవాలి.
అదే. కలుపు వస్తుంది. కలుపు.
కలుపు వద్దండి, కలిపిన తర్వాత కలుపు వస్తుందండి. కలుపు వస్తుంది, మన పిచ్చ మొక్కలు అవి వెళ్తే కలుపు మందులు కొట్టుకోవాలండి, ఇవన్నీ చేసుకోవాలండి. 6 నెలలకు ఒకసారి. ఇప్పుడు తొలకర వెళ్ళిపోయింది అనుకోండి, ఒకసారి కలుపు మందు కొట్టామనుకోండి, ఇక మళ్ళీ తొలకర వరకు కొట్టుకోవసరం లేదండి. ఈ లోపు మన చేను మీద మేకలు, గొర్రెలు, గేదెలు ఏవో తిరుగుతూ ఉంటాయండి, ఇబ్బంది ఉండదండి.
అదేలేండి. మరి తర్వాత మరి మధ్యలో ఎరువులు ఎప్పుడెప్పుడు వేసుకోవాలండి మరి?
ఎరువులండి ఏప్రిల్ అలా వేసుకున్నాం అనుకోండి, ఎండాకాలం పోయిన తర్వాత అయితే తొలకర వస్తున్నప్పుడు వేసుకుంటే మనకి లోపల పట్టుద్దండి.
ఎండాకాలం పోయిన తర్వాత నుంచి.
మే నెలలో చెట్టుకి హీట్ వస్తుందండి.
హ్మ్. హ్మ్.
చెట్టు మామూలుగా నీళ్ళు ఎక్కువ ఉండాలండి, వాటర్ ఎక్కువ ఉండాలి.
అవును. అవును. హ్మ్.
అప్పుడు వేసామనుకోండి చెట్టు ఏరు కూడా పైన ఉంటుంది కాబట్టి హీట్ వచ్చి వేడి వస్తుందండి చెట్టుకి. మనం ఎలా ఉంటుందండి సేమ్ చెట్టు కూడా అంతేనండి. చెట్టుకు ఒక్కోసారి జ్వరం వస్తుందండి, ఒక్కోసారి దానికి వెళ్ళాల్సిన విటమిన్ వెళ్ళలేదనుకోండి.
హుహు. హ్మ్.
ఒక్కో చెట్టు ఉందండి మాకు, కోత కోతకి కాయ తెగుద్ది. 3 చెట్లు ఉన్నాయి లోపల, కోత కోతకి కాయ తెగుద్ది.
హ్మ్. హుహు.
ఆ చెట్టుకి మట్టికి ఒక అర కేజీ కేజీ యూరియా ఎక్కువ వేసుకుంటాం. ఆ చెట్టుకి అలా చూసుకుంటా ఉంటే పోషణ ఉంటుందండి ఎప్పటికప్పుడు.
పోషణ ఎక్కువ. ఎక్కువ పోషణ పెట్టుకుంటే ఎక్కువ కాయల దిగుబడి వస్తుంది.
మనం ఎక్కువ దిగుబడి వస్తుందండి పోషణ బట్టి ఏదైనా కానివ్వండి.
హుహు.
ఎరువు వేసుకున్నా
ఏ పశువుల ఎరువు అట్లా ఏసుకుంటారా? లేకపోతే ఓన్లీ ఎరువుల మీద రసాయన ఎరువుల మీద ఆధారపడతారా?
లేదండి, పశువుల ఎరువు ఉంటుందండి కంపల్సరీ.
కంపల్సరీగా ఎయాల్సిందే.
సంవత్సరానికి మా యొక్క 16 శాలతీల గేదెలు ఉన్నాయండి. మా 16 శాలతీల గేదెలకి సంవత్సరానికి ఒకసారి మేము ఎరువు ఒకసారి ఒక 3 ఎకరాలకి, ఒకసారి ఒక 3 ఎకరాలకి సంవత్సరం సంవత్సరం అనేది ఎరువు అనేది తోలుతామండి.
హుహు. హుహు.
మా తోట లోపల సంవత్సరం ఎరువు తోలుతాం. ఈ సంవత్సరం తోలింది రేపు తోలమండి, రేపు తోలింది ఈ సంవత్సరం తోలం.
హుహు. అంటే మీకంటే ఇప్పుడు ఈ 10 ఎకరాల్లో గేదెలు, ఆవులు పెట్టుకున్నారు కాబట్టి ఎరువు మీకంతా సరిపోతుంది. మరి ఒక ఎకరం, 2 ఎకరాలు ఉన్న రైతులకైతే బయట నుంచి కొనుక్కో.
బయట నుంచి కొనుక్కొచ్చుకుంటామేనండి.
హ్మ్.
2 ఎకరాల రైతులు కూడా ఉన్నారండి. ఎదరికి వెళ్తే మొత్తం 2 ఎకరాల ఎకరం రైతులు కూడా ఉన్నారండి.
హుహు. మరి వాటర్ ఎప్పుడెప్పుడు పెడుతున్నారండి?
15 రోజులకు ఒకసారి పెడతామండి కంపల్సరీ.
కంపల్సరీగా.
15 రోజులకు ఒకసారి.
డ్రిప్ ఏమన్నా హుహు.
డ్రిప్ ఏం లేదండి, డ్రిప్ ప్రజెంట్ లేదు. మా రెండు బోర్లు ఉన్నాయండి. 2 బోర్లు మడికట్లు నీళ్ళేనండి.
హుహు.
మడికట్ల మీద వదిలేస్తామండి.
అంటే ఇప్పుడు మీరు మామూలుగా అయితే డ్రిప్ ఏసుకోవటం వల్ల ఉపయోగం ఉందంటున్నారు కదా!
డ్రిప్ వేసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందండి.
హ్మ్.
ఎందుకంటే డ్రిప్ అంటే దానికి సరిపడా తీసుకుంటుందండి.
హ్మ్.
ఒక నెల ఈ పక్క వేసుకుంటేనే డ్రిప్ చెట్టు చుట్టూ ఏళ్ళే ఉండి, ఇప్పుడు ఆకుంది కదండి, ఆకున్న చుట్టూ వరకు ఏరు ఉంటుందండి.
హ్మ్.
చెట్టుది ఏరు వస్తుందండి, పైనే ఉంటాయండి, పైనే ఉంటాయి.
ఏరొస్తది. పైనే ఉంటాయి ఏర్లు. హ్మ్.
ఆకున్నంతసేపు ఏరు ఉంటుందండి. వాటర్ ఎంత బాగుంటే చెట్టు కూడా అంత బాగుంటుందండి, అంత బాగుంటుందండి.
అంత బాగా ఏర. హుహు.
360 రోజులు వాన కురిసినా కానీ ఇబ్బంది ఉండదు చెట్టుకి.
మరి ఇప్పుడు పురుగులు గాని, తెగులు గాని ఏమైనా వస్తాయా మీరు?
వస్తాయండి, వీటిలో అన్ని తెగుళ్ళు ఉంటాయండి.
హుహు. హ్మ్.
సంచి పురుగు అని ఉంటుందండి, దోమ పడుద్దండి, అన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
దానికి మరి ఎట్లా మీరు ఎవరి ద్వారా సలహాలు తీసుకొని?
మాకు సూపర్వైజర్ వస్తాడండి.
అతను ఎన్ని రోజులకు ఒకసారి వచ్చి చూసి వెళ్తాడు?
ఎన్ని రోజులు అని ఉండదండి, ఒక్కోసారి నెల రాడండి, ఒక్కోసారి 2 నెలలు. మనకి ఏదైనా అనుమానం వచ్చిన రోజు ఫోన్ చేస్తే కంపల్సరీ నెలకి 2 సార్లు మటుకు ఫోన్లో మెసేజ్లు పెడతారండి.
కంపల్సరీగా.
ఇవాళ ఎట్టుంది తోట రాలేను ఏంటనేది కంపల్సరీ ఫోన్కి మెసేజ్ వస్తుందండి. లేదంటే వచ్చి కనపడతాం కానీ ఇవన్నీ ఉంటాయండి.
సో మీకు సూపర్వైజర్ ఉన్నారు కాబట్టి ఎలాంటి తెగుళ్ళు వచ్చినా పురుగులు వచ్చినా కానీ వాళ్ళే చూసి రికమెండేషన్ చేసి వెళ్తారు.
మొత్తం వాళ్ళే చూసి మనం చేసేస్తారండి. అవునండి. మనకనే కదండి, ఈ ప్లాంట్ పెట్టిన ప్రతి ఒక్క పామాయిల్ తోటకి సూపర్వైజర్ కంపల్సరీ తిరుగుతూనే ఉంటారండి.
హ్మ్.
ప్రత్యేకించి ఆ బృందం ఉందండి అసలు.
హుహు.
ఇప్పుడు అక్కడ కూర్చున్న మేనేజర్లు కాకుండా ఇప్పుడు మన ఆవిడ పెళ్ళి 100 ఎకరం ఉందనుకోండి, 100 ఎకరాలకి ఇద్దరు సూపర్వైజర్లు.
హుహు.
అది తిరిగి ఏ కాయలు ఎట్టా ఉండే, ఏ తోట ఎన్ని వస్తున్నాయి అని చెక్ చేసుకుంటూ ఉంటారండి సూపర్వైజర్లు.
హుహు.
మళ్ళీ వీళ్ళలోనే కొత్తగా వేసే ఇప్పుడు ఒక 4 ఎకరాలు వేయాలండి.
అవునండి. అవును. హ్మ్.
వేయాలంటే అది ఎవరి పరిధిలోకి వస్తుంది ఏంటనేది ప్రతి ఒక్కటి ఆరా తీసుకుంటారండి వాళ్ళు.
ఇప్పుడు మొక్కేసిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాల వరకు కోత తెగుతానే ఉంటాయండి మామూలుగా?
ఇదండి ఇప్పుడు దానికి అనేది చెప్పలేమండి ఇంత అనేది.
ఎన్ని అంటే సంవత్సరాలు ఎక్కువ తోటలో
ఎక్కువ తోటలు అంటే ఇప్పుడు నాకు తెలిసి అది 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు అయిందండి పక్క తోట ఒకటి, అయినా సరే తెగుతూనే ఉంటుందండి.
అయినా గాని తెగుతున్నాయా? హుహు.
అదేమో ఒక్కొక్క గెల 30 కేజీలు 40 కేజీలు వస్తుందండి.
ఆ! మీరు కౌలుకి ఎంత తీసుకున్నారండి?
ఇది కౌలు అనేది ఇంత అంత అనేది ఉండదండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అండి, కౌలు తీసుకున్న వాళ్ళు కోళ్ళు పెడుతున్నారండి.
హుహు. హ్మ్.
నాటుకోళ్ళు అని ఒక వ్యాపారం చేస్తున్నారు.
అవునులెండి. ఆ!
వాళ్ళేమో ఒక రూపాయి ఎక్కువ పెట్టి తీసుకుంటామండి.
ఆ!
వాళ్ళు కోళ్ళకి అని వాటికని తీసుకుని చేస్తున్నారు. ఇంతనే మామూలుగా ఏంటంటే మనకు మిగలాలనుకుంటే అండి 3 టన్నులు 2 టన్నులు ఇచ్చుకొని మనం చెట్టుని జాగ్రత్త చూసుకుంటే ఆ చెట్టు మనకు ఇది ఉంటుందండి, రైతుకి బాగుంటుంది, మనం తీసుకున్నందుకు బాగుంటుంది, చేను ఆయన వచ్చినా బాగుంటుంది.
అదే సొంతంగా కౌలుకి తీసుకున్నా గాని సొంతంగా చేసుకుంటే మాత్రం మిగులుతాయి.
సొంతంగా చేసుకుంటేనండి మిగులుతాయండి. అసలు లాస్ అనేది రాదండి.
హుహు. హుహు.
వాళ్ళు ఏదన్నా ఇంకా వేరే వేరే అదరగా ఏదైనా చేసుకుంటే తప్పండి లాస్ అనేది ఉండదు.
హ్మ్. దీని మీదే ప్రత్యేకంగా దృష్టి పెట్టి టయానికి అన్ని ఎరువులేసుకుంటా, నీళ్ళు పెట్టుకుంటా ఉంటే కంపల్సరీగా లాభాలొస్తాయి.
లాస్ అనేది ఉండదు, అసలు ఉండదండి. నీళ్లు పెట్టుకుంటా, ఎరువు వేసుకుంటా, ఆ చెట్టుని జాగ్రత్తగా చూసుకుంటా.
హ్మ్.
మామూలుగా అండి అసలు మామూలుగా అయితే 2 నెలలకు ఒక్కసారి కంపల్సరీ కేజీన్నర మందు ఇవ్వాలండి చెట్టుకి అనేది.
హుహు. ఓకే.
కేజీన్నర మందు ఇస్తేనండి చెట్టుకు బాగుంటుంది. దానికి తీసుకోవాల్సినవి తీసుకుంటుందండి. కాల్షియం, బోరాను, మెగ్నీషియం అన్నీ కావాలండి దానికి కూడా.
హుహు. హ్మ్.
ఇది ఒక్కసారి అయిపోయే పంట కాదు కదండి, పద్దాకా భూమిలో ఉంటుంది, ఆ ఏరు అక్కడే ఉంటుంది.
అవునులెండి. ఆ! అవును.
కాబట్టి మనం దానికి ఇచ్చామనుకోండి అసలు మనకి ఇబ్బంది అనేది ఏది చేయదండి.
ఎప్పుడెప్పుడు కోస్తారండి? కోతలెప్పుడు?
ఇది సీజన్ బట్టి అండి. సీజన్ అంటే ఇప్పుడు మాది జనవరి ఫిబ్రవరి అలా వస్తుందండి సీజను. ఇప్పుడు అంతా పొత్తుల మీద ఉంది.
హుహు. హ్మ్.
జనవరి ఫిబ్రవరిలో సీజన్ అండి.
జనవరి ఒక 4 Full season.
3-4 నెలలు ఫుల్ సీజన్ అండి. Full season 15 రోజులకు ఒకసారి వస్తాం.
15 రోజులు ఎన్ని రోజులకోసారి కొయ్యొచ్చు.
15 రోజులకు ఒకసారి కోస్తామండి.
హుహు.
తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా 2 టన్నులు 1 టన్ను తగ్గుకుంటూ వస్తుందండి.
హుహు. హ్మ్.
తర్వాత ఎక్కడన్నా చెదురు మదురుగా ముదురు గెల ఉందనుకోండి, అది నరుగుతూ ఉంటాము.
హుహు.
అది నరకపోయాం అనుకోండి, కింద రాలిపోయి మొక్కలు వస్తాయి.
ఇప్పుడు ఈ కింద మట్టలు కోస్తున్నారు కదా! ఇవి ఇక్కడే వేసుకుంటారా? లేకపోతే తగలబెట్టేస్తారా?
ఇక్కడ పక్కన తగలబెడతాం అనేది ఉండదండి, అది మళ్ళీ మన మిషన్ ఆడేస్తారండి.
హ్మ్.
ఇప్పుడు అలా ట్రాక్టర్ ఎక్కేద్దండి వాటి మీద.
ఆహా! ఓకే.
ట్రాక్టర్ ఎక్కితే మన పీస్ పీస్గా పొడి అయిపోద్ది.
హ్మ్.
ఒక సంవత్సరం ఇప్పుడు అక్కడ వేసాం కదండి, ఇంకో సంవత్సరం ఇక్కడ వేస్తాం.
హ్మ్. హుహు.
అట్లా సాలు బై సాలు వేసుకుంటూ ఉంటాం.
ఓకే. సాలు కోసిన మట్టలన్నీ ఒక సాలులో వేసుకుంటా వస్తా ఉంటారు.
సాలు వేసుకుంటూ ఉంటాం.
ట్రాక్టర్ తొక్కుంటా వస్తే తర్వాత పొడైపోయిద్ది.
ట్రాక్టర్ తొక్కుంటే పొడి అయిపోద్దండి, మన టీ పొడికి మళ్ళీ అయిపోద్దండి సేమ్.
హుహు.
అయిపోయేపాటికి మళ్ళీ అది ఎరువు అయిపోద్దండి. ఇంకో సార్లు ఇంకో సంవత్సరం.
హ్మ్. ఇంకో సంవత్సరం, ఇంకో అట్లా ఒక్కో సంవత్సరం మట్టలు కూడా వేస్ట్ కానీయకుండా.
అవునండి, సంవత్సరానికి ఒకసారి మరి ఖాళీ మట్ట తీయాలి మళ్ళీ సంవత్సరానికి ఒకసారి.
హుహు. హ్మ్.
వేస్ట్ మట్ట ఉంటుందండి, గెల కింద మట్ట కాకుండా వేస్ట్ మట్ట ఉంటుంది.
అవునులెండి. ఆ!
ఆ వేస్ట్ మట్ట సంవత్సరానికి ఒకసారి.
అంటే ఎకరానికి ఎన్ని టన్నులు వస్తదండి మరి?
ఇదండి దగ్గర దగ్గర మనం చేసుకుంటేనండి 9 నుంచి 11, 12 టన్నులు రాకొస్తుందండి.
హ్మ్.
9 మినిమం, 7, 8, 9 నుంచి ఇక మన ఓపిక అండి. ఇక పెట్టుకున్న కొందికి శ్రద్ధ చూపించి తోట వయసున్న దాన్ని బట్టి అండి 11 టన్నులు 12 టన్నులు రాకొద్దండి.
మన శ్రద్ధ చూపించేదాన్ని బట్టి.
9 టన్నులు 8 టన్నులు కానీ మినిమంగా ఇక అక్కడ నుంచి మినిమంగా ఇక పెట్టుకున్న దాన్ని బట్టి వద్దండి.
హుహు. మినిమమ్ 9, 10 తర్వాత ఇంకా మనం పెట్టుకున్న దాన్ని బట్టి 10 అయినా, 12 అయినా, 13 అయినా దాని ఓపికను మనం పెట్టుకున్న దాన్ని బట్టి వస్తది.
అవునండి, అవునండి. పోయిన సంవత్సరం మా అసలు రాలేదండి. పోయిన సంవత్సరం బాగా ఎందుకు తెలియదండి, బాగా ఇబ్బంది పెట్టినాయి.
హ్మ్.
అది ఈ సంవత్సరం అది పర్లేదండి.
హ్మ్. ఇప్పుడు ఎంత పడుతుందండి రేట్ ఇప్పుడు ప్రెజెంట్?
13, 14,000 చిల్లర ఉందండి. ఒక 100 తక్కువ, 100 200 తక్కువ, 14,000 చిల్లర ఉంది.
హుహు. ఓకేనండి. మామూలుగా హైయెస్ట్ రేట్ ఎప్పుడు చూసారు మీరు మీ 10 సంవత్సరాల్లో?
హైయెస్ట్ రేటు 10 సంవత్సరాల్లో 3 ఏళ్ల క్రితం చూసామండి.
హ్మ్.
23,000 24,000 అండి టన్ను.
టన్ను.
టన్ను టన్ను 23,000 24,000 అమ్మాం.
హ్మ్. హుహు. అప్పుడు కొంచెం ఎప్పుడన్నా కొంచెం కొంచెం లాస్ వచ్చినా గానీ అప్పుడు గట్టిగా.
అప్పుడు గట్టిగా వచ్చేసినాయి అండి, గట్టిగా వచ్చినాయి అండి.
ఆహా! మార్కెట్ ఎట్లా ఉందండి దీనికి డిమాండ్ బానే ఉందా?
డిమాండ్ అంటే బాగానే ఉందండి. మనం ఎంత పంపించినా వాళ్ళు తీసుకోను అనరండి.
అదే. ఆ!
తీసుకోను, మాకు ఎక్కడి నుంచి వస్తుంది అని ఎంత పంపించినా ఇబ్బంది లేదు. మన తోటలో నరికిన కాయ నరికినట్టు పంపించినా అలా తెలిసిపోద్దండి.
తీసుకుని హుహు. మొత్తం కొయ్యటం గానీ, మార్కెట్‌కి పంపటం గానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారా? మీరేమైనా కూలోళ్ళని పెట్టాలా?
లేదండి, కొయ్యటం మొత్తం మందేనండి.
హుహు.
ఎలా అంటేనండి, ముఠా ఉంటారండి దీనికి ప్రత్యేకించి ఉంటారండి ముఠా.
హ్మ్.
ఎవరు పడితే వాళ్ళు కొయ్యలేరండి. నరికేటప్పుడు ఆ మట్ట పడినా ఈ పడినా ఆ ముళ్ళు ఇరిగినా ఇక్కడ తీసేవాళ్ళు ఎవరు, ఆ ముళ్ళు రేతుల పూట నడుతుందండి.
హ్మ్.
అది ముళ్ళు ఉండే మొత్తం ముళ్ళే ఉంటాయండి.
హుహు. హ్మ్. ఆహా! ఆ!
ఆ ముళ్ళు ఏదైనా ఇరిగిందనుకోండి, ఎక్కడ ఇరిగినా కానీ అది పొద్దున్నే ఇక్కడ ఉంటే రేత్రి పూట నడుతుందండి ముళ్ళు.
ఆ! ఆ! అబ్బో! ఆ!
అది మన మంగళగిరిలోనే ఉంది దీని హాస్పిటల్ కూడా.
ఆహా! అక్కడికెళ్ళి తీపిచ్చుకోవాలి.
అక్కడికి వెళ్ళి తీపించుకుంటాం. ఇక్కడ ఎక్కడ వాళ్ళు ఎవరు తీయలేరు దాన్ని.
అందుకని వాళ్ళు ముఠా వాళ్ళే.
ఇక ముఠా వాళ్ళే నరుగుతారండి. ఆ దానికి నరికి ఆ కోత కోత్తం కూడా వాళ్ళేనండి.
హుహు.
కంపెనీ కత్తులు ఇస్తారండి.
హుహు.
మన కంపెనీ కత్తులు ముఠా వాళ్ళు వచ్చి కోస్తారండి. టన్నుకు 1000 రూపాయలు తీసుకుంటారండి.
హుహు. ఇంక వాళ్ళే కోసి లోడ్ చేస్తారు.
కోసి లోడ్ చేస్తారు. మనకేం సంబంధం లేదు, కంపెనీ వాళ్ళు తీసుకున్నారు.
అది కంపెనీ వాళ్ళు తీసుకొని వెళ్తారు. కానీ ఇంక మనకేం పనుండదు.
మనం టాటర్ పెట్టుకున్న టాటర్ డబ్బులు కూడా కంపెనీ మనకి వేసేస్తుందండి.
హుహు.
కిరాయి డబ్బులు కూడా వేసేస్తుందండి.
ఓకే.
కూలీల ఖర్చు కానీ, ట్రాక్టర్ కానీ, రవాణా కానీ అన్నీ కంపెనీ చూసుకునేది.
కూలీల ఖర్చు మందేనండి, రవాణా కంపెనీదేనండి, కూలీ ఖర్చు మందే.
కూలి ఖర్చు మనదే, రవాణా వరకు కంపెనీది.
ఎకరానికి 1000 రూపాయలు తీసుకుంటారు.
అంటే మనమే ఈ ముఠా వాళ్ళు ఎక్కడున్నారో చూసుకొని మనమే మాట్లాడుకొని కోసుకో.
మనకి ఎప్పుడు మిగతా వాళ్ళు ఉంటారండి, వాళ్ళు ఎప్పటికప్పుడు ఒక్కోసారి మనం మర్చిపోయి 20 రోజులు అయింది కోత కోసి వాళ్ళే చెప్తారు.
అదేలేనా. అంటే మనకు ముందుగా ఇంటిమేషన్ ఇవ్వాల్సిన పని లేదా కంపెనీకి?
అబ్బే లేదండి, కంపెనీకి అసలు వాళ్ళే మనకి ఇస్తారండి. ఏదన్నా సెలవు ఉందనుకోండి, నువ్వు ఎప్పుడైనా పంపించుకోండి, ఒకసారి ఆదివారం సెలవు అని పండగ సెలవు అని ఒక రోజు ముందే చెప్తారండి.
చెప్తారు. సో
ఈ పలానా రోజు కోత కొయ్యబాకండి, ఆ రోజు సెలవు ఫ్యాక్టరీ, పలానా రోజు నుంచి తెరుస్తారు.
మేము
ఒక్కోసారి మెయింటెనెన్స్ తీసుకుంటారండి, అంటే కాయ ఎక్కువ ఉండి ఒక్కోసారి మెయింటెనెన్స్ తీసుకుంటారండి. మెయింటెనెన్స్ తీసుకున్న రోజు ఒక 2 రోజులు ముందే చెప్తారండి.
అవునులేండి. అవును, ఎక్కువ వచ్చినాయి ఆపండి అని.
ఇవాళ గురువారం అనుకోండి, ఆదివారం సోమవారం ఫ్యాక్టరీ సెలవు, ఏమైనా ఉంటే ఈ 2 రోజులను కోసుకోండి కాయలు అంటారండి, చెప్పేస్తారండి.
ఓకే. చిన్న సన్నకారు రైతులు ఇప్పుడు 1 ఎకరం 2 ఎకరాలు ఈ మిగతా వరి కానీ ఇలాంటి వేసుకునే వాళ్ళు ఇది వేసుకోవటం బెటర్ అంటారా మరి?
ఇది వేసుకుంటమే బెటర్ అండి. అంటే ఎకరం ఎకరం ఉంటేననుకోండి ఒక 20,000 జాబుకి వెళ్ళి తెచ్చుకున్నట్టే. ఇక నెల నెల జాగ్రత్త చేసుకుంటే. కుంట పొలం ఉన్న వాళ్ళకి పని చేయదండి, వేస్ట్. కుంట పొలం ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళకండి నెలకెళ్ళి సాఫ్ట్వేర్ జాబ్ చేసుకున్నట్టే.
అది దీని మీద ఆధారపడితే మాత్రం నష్టం అనేది రాదు.
నష్టం అనేది అసలు రాదండి, అసలు ఎప్పుడూ నష్టం అని రాదు. మినిమంగా కౌలు డబ్బులు అని తెచ్చెళ్ళొద్దండి, కౌలు డబ్బులు అని తెచ్చుద్ది. మనకి ఇబ్బంది ఏం పెట్టదండి. మనకి ఇబ్బంది ఏమంటే కౌలు డబ్బులు వచ్చేస్తే పైకాడ మనం ఆ గేదెలు అవి ఉంటాయి కాబట్టి అండి, ఆ పాలు అమ్ముకుంటూ ఉంటాము, ఏదన్నా రూపాయి తింటూ ఉంటాం, సరిపోద్దండి.
అవును, అదేలేండి. ఈ వీటితో పాటు ఏదన్నా గేదెలు కానీ లేకపోతే చిన్న చిన్న
గేదెలో మాకు మేకలు కూడా ఉన్నాయండి, మేకలు కూడా ఉన్నాయి. అయ్యే రొటేషన్ అవుతాయండి, పాలేరులు జీతాలకు వస్తాయండి అంతే.
అదే.
ఏమి అంటే ఊరు రావండి మనకి. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి 4 నెలల మట్టి నీళ్లు పెట్టే పని ఉండలేదండి. 20 రోజులకు ఒక వాన పడుతుంది, ఇబ్బంది లేకుండా ఉందండి ప్రజెంట్ అయితే.
ఇప్పుడు ఈ 10 ఎకరాల మీద మీకు ఎకరానికి ఎంత వస్తున్నాయి లాభం మరి?
30,000 వస్తాయండి ఎకరానికి.
ఏది మనకి వాళ్ళకి ఓనర్కి అదే మన
అన్నీ పోను 30,000, 3 లక్షలు అట్లా మిగులుతాయండి. 2 లక్షలకి సాగు ఉండదండి, మినిమంగా 2 లక్షలు ఉంటాయండి.
వాళ్ళకి కౌలు ఇచ్చి కూడా ఓనర్కి.
అవి ఇచ్చుకోవడండి, ఇచ్చుకోవడండి. మనమేమి ఇవ్వాల్సిన వాళ్ళ అకౌంట్లో పడిన తర్వాత తిరిగి మనకు కొడతారండి. వాళ్ళకి మన కార్డు ఇస్తారండి మనకి, మన ATM card లాగా కార్డు ఉంటుందండి.
ఓనర్ పేరు మీదే మనం.
వాళ్ళ అకౌంట్లో పడిన తర్వాత తిరిగి మనకి ఎంతకాలం తీసుకుని మనకు రిటర్న్ వస్తాయండి,
అంటే ఓనర్ అది మన ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు మీదే ఆ ఫ్యాక్టరీకి వెళ్ళిన డబ్బులు పడతాయి వాళ్ళు.
వాళ్ళకే వెళ్ళిపోతాయి. అవునండి, అవునండి, అవునండి. కొంతమంది ఏంటంటే కౌలు కార్డు అవి రాపించుకుంటారండి.
ఆహా! ఆ!
ఆ రాపించుకుంటే మనకు పడతాయి. మన కౌలు కార్డు ఏం రాపించుకోవాలి, మన ఆయన పడితే ఈ అంత మినాయించుకోమంటే ఇంత కావాలంటే ఆయన ఇంత ఇస్తాడండి.
ఆహా! ఓకే.
ఇప్పుడు ఒకవేళ ముందు కావాలన్నా ముందు తెచ్చుకోవచ్చు అండి డబ్బులు
అదేలేండి. ఆయన ఆయన ఆ కౌలు డబ్బులు కొంచెం కొంచెం తీసుకుంటా మీకు అడిగినప్పుడల్లా ఇస్తా.
తీసుకుంటా మనకు ఆ డబ్బులు ఇస్తారండి, మనకి ఇబ్బంది లేదు.
అది మీ అండర్‌స్టాండింగ్‌ని బట్టి ఉంటది.
అది అంతేనండి, అది వాళ్ళదే ఉండదు.
ఎవరి అండర్‌స్టాండింగ్ వాళ్ళది.
ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారండి, అగ్రిమెంట్ రాసుకుంటారండి.
హుహు.
అగ్రిమెంట్ రాపించుకొని ఆ కార్డు వీళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. మనకు అది ఏం లేదండి, ఆయన అడిగినప్పుడల్లా మనకి ఎంత కావాలంటే అంత సాయం చేస్తాడు, తీసుకొచ్చుకుంటా ఉంటాం, వాడుకుంటూ ఉంటాం, కట్టుకుంటూ ఉంటామండి.
హుహు.
బోరున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వేసుకుంటాం వల్ల అసలు లాసే ఉండదండి మనకి.
అదే బోరుండి కంపల్సరీగా.
ఆ 2 ఏళ్ళు కూడా మనం మొక్క వేసుకున్న కాడ నుంచి మనం ఏదో ఒకటి వేసుకోవచ్చండి. మినుము, పెసర ఏదో ఒకటి వేసుకుంటే ఆ 2 ఏళ్ళ వరకు సరిపోద్దండి.
హుహు.
3వ ఏళ్ళు కాడ నుంచి మనం ఆపుకుంటే ఇది కాయలు కోసేసుకోవచ్చండి.
గ్యాస్. ఆహా! ఓకే.
అయితే అదే మిగతా పంటలు వేసుకోవటం కంటే ఇది చాలా ఉత్తమం అంటారు. లాంగ్ రన్లో కూడా చాలా
చాలా ఉత్తమం అండి. అసలు ముందు ముందు కూడా చాలా ఉత్తమం. రిస్క్ పడి టెన్షన్ పడే కంటేనండి చాలా ఉత్తమం.
బాగుంది. అయితే ఇదండి మన రైతు వేగే శ్రీనివాసరావు గారు చెప్తుంది. వారి అనుభవం ప్రకారం పామాయిల్ తోట వేసుకోవటం వల్ల ఎలాంటి నష్టం అనేది ఉండదు. శ్రద్ధ పెట్టి చేసుకుంటే ఒక రూపాయి లాభం వస్తుంది కానీ నష్టం అనేది ఉండదు. కౌలుకు తీసుకున్నా కానీ సొంతంగా రైతులు వేసుకో 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న వాళ్ళు మట్టి పరీక్ష చేయించుకొని ఆ పామాయిల్ తోటకి సరిపోయిద్ది అని అనుకుంటే మాత్రం వేసుకుంటే, వాటర్ ఉండి చేసుకుంటే మాత్రం కంపల్సరీగా లాభాలే కానీ నష్టాలు అనేది ఉండదని చెప్తున్నారు. ఇలాగా ఎవరైనా పామాయిల్ తోట వేసుకోవాలనుకున్న రైతులు మీకు దగ్గరలో ఉన్న కంపెనీ వారిని కానీ లేదంటే హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారిని సంప్రదించి వాళ్ళ సలహాలు, సూచనలు, సబ్సిడీలు తెలుసుకొని వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.